ఈ యొక్క భూమి పైన శిష్యత్వం అన్నది ఎంత ప్రాముఖ్యమైనదంటే అంత ప్రాముఖ్యమైనది. దీన్ని అందరూ కూడా తృణీకరించి కేవలం సువార్తీకరణ మాత్రమే పట్టుకొని ఇది మాత్రమే లెక్కబెట్టే పరిచర్య, సంఘము, దేవుని రాజ్యము అన్నదే మనం చూస్తున్నాం. కానీ శిష్యులను తయారు చేద్దాం పదండి, పదండి శిష్యులను తయారు చేద్దాం అన్న పరిచర్యలు ప్రపంచంలో చాలా తక్కువగా మనకు కనిపిస్తాయి. God never needs a converts. Just రక్షింపబడి నేను చర్చికి వస్తాను, జస్ట్ రక్షింపబడి నేను ఆదివారం ఆదివారం వస్తా, జస్ట్ రక్షింపబడి ఒక బిలీవర్ గానో ఒక మెంబర్ గానో నేను దేవుని రాజ్యంలో ఉంటాను అని అనిపింపబడేవారు కాదు, దేవుడు ఎదురు చూసేవారు. ఇలాంటి వారు దేవునికి అవసరం లేదు. ఎవరు కావాలో దేవునికి? God needs a committed ones. దేవునికి కమిటెడ్ పీపుల్ కావాలి. ఈ కమిటెడ్ పీపుల్ అంటే ఎవరు? ఎవరు ఈ కమిటెడ్ వన్స్ అంటే? ఈ కమిటెడ్ వన్స్ అంటే ఎవరంటే who lets Jesus to live through them. యేసుక్రీస్తును తమ ద్వారా ప్రతినిత్యము జీవింపచేవారే వీరు. Definitely we need to focus on making disciples. First you need to become a disciple for Jesus, then we need to raise many a disciples for Jesus. ఎంతమందికి ఆసక్తి ఉంది నేను కూడా యేసయ్యకి శిష్యుడుగా అవుతా, శిష్యురాలుగా అవుతాను అని ఎంతమందికి ఆశ ఉంది? The wonderful thing what God want to speak to us is God needs disciples. దేవునికి పేరుకు క్రైస్తవులుగా, పేరుకు విశ్వాసులుగా ఉన్నవారు కాదు, కానీ శిష్యులు కావాలి.